మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో Willow Oaks Montessori Global School మొదటి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేడిపల్లి C I R Govind Reddy, Nirmal Medical College Assistant Professor Doctor Manoj Kumar, Doctor Sasidhar Kumar, Ranjith కుమార్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Willow Oak School Director A V Pravalika, A V Naveen Kumar, Principal Mounika శర్మలు మాట్లాడుతూ, పిల్లలందరికీ మేము విద్యను వ్యాపార దృక్పథంతో కాకుండా నాణ్యమైన రీతిలో అందిస్తున్నాము. ఈ స్కూల్లో పిల్లలకు చదువుతో పాటు సాంస్కృతిక అంశాలు, క్రీడలు, ఆత్మరక్షణ కోసం టైక్వాండో వంటి వివిధ రకాల అదనపు కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నాము. ఉద్యోగం చేసే తల్లిదండ్రుల సౌకర్యార్థం సాయంత్రం ఆరు గంటల వరకు డేకేర్ సదుపాయం కూడా కల్పిస్తున్నాము. వారికి తగిన సమయపాలనతో పాటు పిల్లల కోసం ప్రత్యేకంగా నానీలను మరియు టీచర్లను ఏర్పాటు చేశాము. తద్వారా ప్రతి బిడ్డపై వ్యక్తిగత శ్రద్ధ ఉంటుంది. ఇది కేవలం కమర్షియల్ స్కూల్ కాదు, తల్లిదండ్రులకు అన్ని విధాలా అండగా ఉండేలా మేము దీనిని రూపొందించాము.
చెడుగా మారుతుంటారు. ఇది అంటే పిల్లలకి ముందు ఒక తీరుగా, వెనక తీరుగా ఉండొచ్చు అని వాళ్ళు చూసి, ఓ మంచిగా ముందేమో మంచిగా మాట్లాడారు, పోగానే వాళ్ళని తిడుతున్నారు, సో మనం కూడా అలా ఉండొచ్చు, ఇదే కరెక్ట్, ముందు ఒక తీరుగా అంటే ఒక మాస్క్ వేసుకుని, మంచితనం మాస్క్ వేసుకుని ఉండొచ్చు అని పిల్లలకి అర్థమవుతుంది, అలా అనుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ అత్తమామలు కానీ, అమ్మనాన్నలు కానీ, ఆడపడుచులు కానీ, బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళ ఎదురుగా మంచిగా మాట్లాడి పోగానే తిట్టే ప్రయత్నం, వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడే విధంగా చేయొద్దని చెప్పేసి, ఆ ముందు ఒక తీరుగా వెనక తీరుగా పిల్లల ముందు అట్లీస్ట్ ఉండకుండా మీరు ప్రయత్నించాలని చెప్పి కూడా పేరెంట్స్కి మరి ఒకసారి నా వైపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను.
My name is Monica Sharma. I am the principal of Willow Oaks Montessori Global School. It's a, it is in the Boduppal area. So from two thousand nineteen, we have established this school, but now this year it's an independent school. We have a classes from pre-primary to grade fifth, and admissions will be full year. It's not like only the, I mean, academic year. So daycare facility, pre-primary, all the admissions will be going on throughout the year. So it's a kindly request to all the parents to please uh, go through the school websites and just check it into on. We will be definitely taking care for all the kids, and we do have a lady staff, especially in our school. So that's all I will uh, uh, say. Thank you so much.
My name is A V Pravalika. I'm the director of Willow Oaks Montessori Global School. So మేము ఇది టూ థౌజండ్ నైన్టీన్లో ఎస్టాబ్లిష్ చేసాము స్కూల్. అప్పటి నుంచి అప్ టు యూకేజీ వరకు, టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ప్రైమరీకి ఎక్స్టెండ్ చేసాము up to grade five. So మేము సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు రీచ్ అయ్యాము.
కిడ్స్ అందరికీ మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, కమర్షియల్ కాకుండా. సో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మేము ప్రొవైడ్ చేసాము. టైకాండో, డాన్స్, అన్ని యాక్టివిటీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో సపోర్టివ్ ఉంటుంది. డే కేర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరికీ comfortable timings up to six o'clock వరకు మేము డే కేర్ ఫెసిలిటీ ఇస్తున్నాం. వాళ్ళకి సపరేట్ నానీ ప్రొవైడ్ చేస్తాము. టీచర్స్ ని కూడా సపరేట్ గా ఇండివిజువల్ కేరింగ్ ఉంటుంది. సో అన్ని యాక్టివిటీస్ ప్రొవైడ్ చేస్తాము. కంఫర్టబుల్ గా పేరెంట్స్ కి సపోర్టివ్ గా స్కూల్ ఎస్టాబ్లిష్ చేశాము. కమర్షియల్ స్కూల్ కాదు. Thank you.